చరమూర్తి అంటే అపారమైన దయతో కదలకుండా ఉండిపోయినటువంటి ఈశ్వరుడు తాను కదిలి లోకంలోకి వెడతాడు. తాను కదిలి వెళ్ళడానికి చరమూర్తిగా వెడతాడు. తాను కదలకుండా నిలబడడానికి ధ్రువమూర్తిగా ఉంటాడు. ధ్రువమూర్తి దక్షిణామూర్తి అయితే చరమూర్తి శంకరాచార్యుల వారు. ధ్రువమూర్తి దక్షిణామూర్తి పరమశివుడు, చరమూర్తి శంకరులు. అక్కడ కూర్చుని ఏ మౌన వ్యాఖ్య చేశాడో ఆయన చరమూర్తిగా ఆసేతు హిమాచలము పర్యటించాడు. ఆయనే ఎక్కడో హిమాలయ పర్వతాల దగ్గర నుంచి దక్షిణమున హిందూ మహాసముద్రం వరకు, పశ్చిమమున ద్వారక నుంచి ఉత్తరమున బదరికాశ్రమము వరకు సన్యాసాశ్రమానికి అనుగుణంగా పాదచారి అయి నడిచారు తప్ప ఎన్నడూ వాహనం ఎక్కలేదు. ఏమి శంకరాచార్యులు వారు సన్యాసాశ్రమమే ఎందుకు తీసుకోవాలి? ఏ బ్రహ్మచారిగా ఉండి బోధ చేయకూడదా? గృహస్థుగా ఉండి బోధ చేయకూడదా? వానప్రస్థుగా ఉండి బోధ చేయకూడదా? అంటే ఆనాడు ఉన్న పరిస్థితిలో చాలా తొందర తొందరగా బయలుదేరి వెళ్ళాలి. ఇక ఎంత మాత్రమూ కూడా ఇంకా కూర్చోవడానికి అవకాశం లేదు. కబళించేస్తున్నాయి డెబ్బై రెండు అవైదికమైనటువంటి వాదనలు. కాబట్టి తొందరగా బయలుదేరాలి. దక్షిణామూర్తి నేను కదలను అని కూర్చోవడానికి కుదరదు. ఆయన ఎందు శక్తి, అమ్మవారు దయాస్వరూపిణి అయి ఉన్నది. మీరు చూడండి, మహారాణులు ఉంటారు కొంతమంది, వారు మేలి ముసుగు అని వేసుకుంటారు. వాళ్ళు మేలి ముసుగు వేసుకుని కూడా బయటికి రారు, అంతఃపురంలోనే ఉంటారు. అంతఃపురంలో మేలి ముసుగు వేసుకుని మహారాణి వారు కూర్చున్నారు. యువరాజు లేకలేక పుట్టినటువంటి కొడుకు తెలియక ఆడుకుంటూ ఆడుకుంటూ అంతఃపురం యొక్క పిట్టగోడ మీద నడుస్తూ కళ్ళకి గంతలు కట్టుకుని ఆ ముందుకి దారి ఉంది, నేను అడుగు వెయ్యొచ్చు అనుకుని అడుగు వేసేయబోతున్నాడు. ఇక అడుగు వేసేస్తే పిల్లవాడు పడిపోతాడు. మేలి ముసుగు వేసుకుని ఉంది మహారాణి, ఆమె ఎన్నడూ బయటికి రాదు. నేను మేలి ముసుగు వేసుకుని ఉన్నాను, నేను మహారాణిని, నేను బయటికి రాకూడదు, అందుకని యువరాజు గారు పడిపోయినా సరే రానని కూర్చుంటుందా? కూర్చోదు. కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళొచ్చు కాబట్టి వెడతాను, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం ముందు కొంతమంది నేను వస్తున్నాను కాబట్టి ఎవ్వరూ అక్కడ ఉండకుండా చూడడం కోసం కొంతమంది సైనికులు వెళ్ళి ఇళ్లల్లోకి వెళ్ళిపోండి, మహారాణి గారు వస్తున్నారని చెప్పి అందరినీ పురుషుల్ని ఇళ్లల్లోకి పంపించడానికి ముందు సైనికులు వెళ్ళే అవకాశం ఉందా? లేదు. కొడుకుని రక్షించుకోవడం కోసమని పరిగెత్తుకుంటూ బయటికి వచ్చినటువంటి మహారాణి యొక్క మేలిముసుగు జారిపోయినా అందరూ ఆవిడ్ని చూసేస్తున్నా ఆవిడ పరిగెత్తుకెళ్ళి కొడుకుని పట్టి పట్టుకుని రక్షించుకోవడమే తన యొక్క కర్తవ్యమని పరిగెత్తుకొచ్చేసిన మహారాణి మేలిముసుగుని ఎలా పట్టించుకోదో, డెబ్బై రెండు అవైదికమైన వాదనలు ప్రబలిపోయిన నాడు సనాతన ధర్మము చితికిపోకూడదు, రక్షించాలని కదిలి పరిగెత్తుకొచ్చినటువంటి పరమేశ్వరుడు శంకరాచార్యులు వారిగా వచ్చినప్పుడు అంత తొందరగాను పరిగెత్తాడు. అందుకే ఎక్కువ కాలం ఉండే ఆశ్రమాలు ఆయన స్వీకరించలేదు. బ్రహ్మచారిగా చాలా కాలం గురుకులవాసం చేశారనుకోండి, చాలా కాలం గురుకులవాసం చేసి గురువుగారి దగ్గర వేదాధ్యయనం చేస్తూ భిక్షాటన చేస్తూ ఆయన ఏదో ముప్పై ఏళ్ళో ఇరవై ఏళ్ళో చదువుకుంటూ కూర్చున్నారనుకోండి, ఈలోగా వైదికమైనటువంటి మతం ఎలా నిలబడుతుంది?
ఐదు సంవత్సరములకు మహానుభావుడు చదువంతా పూర్తి చేసేశారు. అసలు ఆయన అన్నది సంకల్పం, నేను ఎనిమిది సంవత్సరములు మాత్రమే ఉంటానంటే ఆయన ఉద్దేశం ఎనిమిదేళ్లలో వైదిక ధర్మాన్ని నిలబెట్టేస్తానని. ఆ తరువాత మొసలి పట్టుకున్నప్పుడు ఇంకొక ఎనిమిదేళ్లు ఉంటానన్నారు, పదహారు. వ్యాస భగవానుడు అడిగాడు కాబట్టి ఇంకొక పదహారు, ముప్పై రెండు సంవత్సరములు మాత్రమే ఉన్నారు. అంటే దక్షిణామూర్తి ఒక మేలిముసుగు తీసిన రాణి కొడుకు కోసం పరిగెత్తినట్టు పరమశివుడు పరిగెత్తిన అవతారం శంకరాచార్య స్వామి అవతారం. అందుకే అంతటి దయామూర్తి అయి పరిగెత్తారు. బ్రహ్మచారిగా ఉన్నా ధర్మ ప్రచారం కుదరదు. గురువుగారు చెప్పినట్టు ప్రవర్తించాలి. వెళ్ళి భిక్షాన్నం పట్టరా అంటే పట్టరావాలి, పాఠం చదువుకో అంటే చదువుకోవాలి. కాబట్టి బ్రహ్మచర్యంలో దేశమంతా పర్యటించడం కుదరదు. గృహస్థు భార్యా బిడ్డలు గృహస్థుని నమ్ముకుని ఉంటారు. కాబట్టి గృహస్థు సన్యాసిలా నేను ఎప్పుడూ దేశాలు పట్టుకు తిరుగుతుంటానంటే కుదరదు. తనని నమ్ముకున్నటువంటి భార్యా బిడ్డల యొక్క యోగక్షేమాలు చూడడం కోసం ఇంట్లో ఉండాలి. వానప్రస్థులు దేని గురించి పట్టించుకోకుండా తపస్సు చేసుకుంటూ కూర్చోవాలి. సన్యాసి ఒక చోట ఎప్పుడూ ఉండకూడదు, ఎప్పుడూ దేశ సంచారం చేస్తూనే ఉండాలి సన్యాసి అన్నవాడు. కాబట్టి ఇప్పుడు నేను సన్యాసాశ్రమం స్వీకరిస్తే ఆ ఆశ్రమ నియమము దీనికి సరిపోతుంది. ఆనాడు దక్షిణామూర్తిగా నేను కూర్చున్నప్పుడు నా దగ్గరికి ఒక్క నలుగురే రాగలిగారు. ఇప్పుడు నేను నేనే ఊరూరా వాడవాడా వెడతాను. నా దగ్గరికి వచ్చి తండ్రి అన్నారు ఆ రోజున. కాదు, నాకు అన్నం పెట్టిన వాళ్ళందరూ అమ్మా, నన్ను పడుకోమ్మని అరుగు చూపించిన వాళ్ళందరూ అయ్యా అంటూ వెడతాను అని సన్యాసాశ్రమ స్వీకారం చేశారు. ఆ ఆశ్రమం అయితే వైదిక ధర్మ రక్షణకు ప్రబోధానికి సరిపోతుందని ఆసేతు హిమాచలము పాదచారి అయి పర్యటించినటువంటి కారుణ్యమూర్తి శంకర భగవత్పాదులు. అందుకే శంకరులు వైదిక మత ప్రచారం చేశారు. వైదిక మత ప్రచారం చెయ్యడానికి, వేద ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చినటువంటి అవతారం. అంతేకాని వేదాంతర్గతమైన ఈశ్వర రూపాములలో ఏదో ఒక రూపాన్ని పట్టుకుని ఇంకో రూపాన్ని విడిచిపెట్టిన అవతారం కాదది. అన్ని రూపములు ఒక్క ఈశ్వరుడవే అని నమ్మి వేదములు వేదముగా సంపూర్ణమైన వైదికమైనటువంటి రీతిలో ప్రచారం చేసిన మహాపురుషుడైన. అలా ప్రచారం చెయ్యాలి అంటే దానికి తగిన స్థితిని స్వీకరించారు. అందుకే శంకర భగవత్పాదుల గురించి పెద్దలు ఒక మాట చెప్తుంటారు, అంతఃశాక్తో. ఆయన లోపల అమ్మవారి స్వరూపం, బహిశ్శైవ పైకి పరమశివుడు ఎలా ఉంటాడో అలా, జనమధ్యేతు వైష్ణవ, జనం మధ్యలోకి వస్తే ఆయన వైష్ణవుడు, అంత గొప్ప విష్ణు భక్తుడైన. అసలు శంకరాచార్యుల వారి యొక్క కులదైవం కృష్ణ పరమాత్మ. పూర్ణానది దారి మళ్లించినప్పుడు ప్రవాహం వచ్చి కృష్ణాలయాన్ని ముంచెత్తుతుంటే శంకరాచార్యుల వారిని అడిగాడు కృష్ణుడు, మీ అమ్మగారి కోసం పూర్ణానది దారి మళ్లించావు, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటని అడిగాడు.
భగవన్ మీరు బెంగపెట్టుకోకండి, మిమ్మల్ని తీసుకొచ్చి నేను ఇక్కడ ప్రతిష్ఠించుకుంటానని పూర్ణానది ఒడ్డున కాలటి అగ్రహారంలో ఆయన జన్మించినటువంటి ఇంటి ముందు ఆ ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ మీరు ఆ కాలడి పట్టణానికి వెడితే శృంగేరి పీఠం వారు నిర్మాణం చేసినటువంటి దేవాలయ ప్రాంగణం పక్కనే ఆనాడు శంకరాచార్యుల వారి యొక్క వంశం వాళ్ళందరూ పూజ చేసిన కృష్ణ పరమాత్మ ఆలయం ఇప్పటికీ ఉంది. కాబట్టి శంకరాచార్యుల వారు పరమ కృష్ణ భక్తుడు. అందుకే శంకరాచార్యుల వారి యొక్క వాంగ్మయాన్ని మీరు పరిశీలిస్తే ఎక్కడెక్కడ అవకాశం వస్తే అక్కడక్కడ విష్ణు స్వరూపాన్ని కీర్తిస్తుంటారు ఆయన. అసలు ఆ మాటకొస్తే శంకర భగవత్పాదుల జీవితంలో మొట్టమొదట ఆయన నోటి వింటి వచ్చినటువంటి స్తోత్రం లక్ష్మీ స్తోత్రం, కనకధారాస్తవం చేశారు ఆయన. ఆయనని మించిన విష్ణు భక్తుడు ఎక్కడున్నాడు లోకంలో? కాబట్టి జనమధ్యేతు వైష్ణవ అంతఃశాక్తో, లోపల శక్తి స్వరూపమైన అమ్మ దయాస్వరూపిణి, పరమదయ. చూడండి, లోకంలో ఒక గమ్మత్తు ఉంటుంది. ఊళ్ళో పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ ఎందుకుంది? లోకం మన ఊళ్ళో దొంగలు వాళ్ళు పడకుండా చూడడం కోసమని పోలీస్ స్టేషన్ ఉంది. కానీ ఎక్కడి నుంచో దొంగలు వచ్చి అందరిళ్ళో కొట్టేస్తున్నారు, దొరకలేదు పోలీసులకి. అప్పుడు పోలీసులు ఏమంటారు? మేం పట్టుకోలేకపోయామండి అనడం కాదు, వాళ్ళకు ఒక కర్తవ్యం ఉంటుంది. వాళ్ళు ఒక చాటింపు వేస్తారు. ఏదో ఊరు నుంచి గుర్తు తెలియని దొంగల ముఠా ఒకటి బయలుదేరింది, ఇంటికి తాళం వేసి ఉంటే తాళాలన్నీ కూడా తీసేసి లోపలికెళ్ళి దొంగతనాలు చేస్తున్నారు, కాబట్టి ఎవ్వరూ ఊళ్ళు వెళ్ళవద్దు, అలా వెళ్ళవలసి వస్తే పోలీస్ స్టేషన్లో చెప్పి వెళ్ళండి అని చెప్తారు. ఇప్పుడు అలా చెప్పి వెళ్ళండి అని వాళ్ళు చెప్తే దొంగలు వస్తున్నారని దొంగల్ని పట్టుకోవలసిన పోలీసులు పట్టుకోవడం మానేసి దొంగలు వస్తున్నారు మీరు జాగ్రత్తగా ఉండండి అని మనకి చెప్తున్నారు ఏంటో నవ్వుతారా? మీరు చాలా జాగ్రత్తగా మరింత పరాకుగా ఉంటారా? మరింత పరాకుగా ఉంటారు. అది కూడా మహోపకారమే, అదేం వాళ్ళు చేసింది తప్పేం కాదు. కాబట్టి దొరికే వరకు మిమ్మల్ని జాగ్రత్తగా ఉంచడం కోసం ముందు పరాకు చెప్పడం వాళ్ళ యొక్క ప్రేమ, వాళ్ళ యొక్క దయ. అయ్యో ఈ లోపల ఎక్కడ ఏం ఉపద్రవం దొరుకుతుందో ముందు ఒక మాట చెప్తే వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారని. అలా మనకి పరాకు చెప్పి మనకి జాగ్రత్త చెప్పడం కోసమని చెప్పి బయలుదేరినటువంటి పరశంకరాచార్యుల వారి యొక్క అవతారము లోపల ఉన్నటువంటి అమ్మవారి యొక్క దయయే ఆయన యొక్క కదలిక. శివుడు అన్నాను అనుకోండి, తనలో తాను రమిస్తూ ఉండిపోతాడు. తనలో తాను రమిస్తూ కదలలే కదలిక లేకుండా, రెండవ వస్తువు లేకుండా అద్వైతానుభూతి ఎందు ఉంటాడు ఆయన. అలా కూర్చుంటే దక్షిణామూర్తి. పూర్తిగా కదిలిపోతే శక్తి స్వరూపం. శక్తి అంటే ఆగదు, ఆగిపోతే శక్తి కాదు, కదిలిపోతేనే శక్తి. అందుకే శక్తిని ఇప్పుడు కదలిక చేత సూచిస్తారు. కదిలితే శక్తి, కదలకపోతే శివుడు. ఇప్పుడు కదిలే శక్తి కావాలి, కదలని శివుడు కావాలి. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరికీ నమస్కారం చేయడము అంటే శంకరాచార్యుల వారికి నమస్కారం చేయడమే.
ముప్పై రెండు సంవత్సరముల ప్రాయము పూర్తయ్యే లోపల ఆసేతు హిమాచల పర్యంతము పాదచారి అయి కదలడం శంకరాచార్యుల వారి గొప్పతనం. స్తోత్రములను రచన చేయడం శంకరాచార్యుల వారి కదలిక, భాష్యములు ఇవ్వడం ప్రస్థానత్రయానికి శంకరాచార్యుల వారి యొక్క కదలిక, వాదనలు చేయడం శంకరాచార్యుల వారి యొక్క కదలిక. తాను తానుగా ఆత్మస్వరూపంగా తాను అహం బ్రహ్మాస్మిగా నిలబడిపోవడం, చిదానంద రూప శివోహం శివోహం అని నిలబడ్డం ఆయన యొక్క శివస్వరూపం. కాబట్టి ఇప్పుడు ఒక శంకరాచార్యుల వారి యందు అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఉన్నారు. కాబట్టి అంతఃశక్త బహి అంతఃశాక్తో బహిశైవ, పైకి ఆయన సాక్షాత్తు శివుడు, మంగళప్రదుడు, శంకరోతి ఇది శంకర. ఎందుకని కదలకుండా కూర్చున్న దక్షిణామూర్తిని శంభుమూర్తి అంటారు. ఎందుకని శంభు అన్న నామానికి ఒక అర్థం ఉంది. శం భావయతి ఉత్పాదయతి ఇది శంభు. శం అంటే ఎక్కడ నుంచి సమస్తమైనటువంటి సుఖములు పుడతాయో, ఎక్కడ నుంచి ఉత్పత్తి అవుతాయో దాన్ని శంభు అంటారు. అంటే మీకు నేను తేలిగ్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ఒక నది ఉందనుకోండి, దాని పుట్టుక స్థానం ఒకటి ఉంటుంది. గోదావరి నాసికాత్రయంబక్లో పుడుతుంది. పుట్టిన స్థానం గొప్పదే, కానీ గోదావరి అక్కడ పుట్టి ఉండిపోయింది. మీకేమైనా ఉపయోగం ఉందా? దీన్ని తూర్పు గోదావరిని, పక్కనున్న దాన్ని పశ్చిమ గోదావరిని ఏమైనా అంటారా? ఏమనరు. అక్కడ పుట్టింది అక్కడే ఉంటే ప్రయోజనం ఏం లేదు. అక్కడ పుట్టింది అంతటా ప్రవహిస్తే సుఖకారకమైంది, మీకు సుఖమును అందించింది, మీ అందరినీ సంతోషపెట్టింది, మనందరినీ సంతోషపెట్టింది. శంభుమూర్తిగా ఉంటే శంభావయతి ఉత్పాదయతి, సుఖమునకు స్థానమై ఉంటాడు ఆయన. ఆయనే అందరి దగ్గరికి వచ్చి అందిస్తే అక్కడ పుట్టిన గోదావరి రాజమండ్రి వచ్చి, కాలవలై సామర్లకోట వచ్చి, కాకినాడ వచ్చి, తాగే మంచినీళ్ళై, పొలాలకి పంట నీరై ఇన్నిటిగా మారిపోయింది అనుకోండి. అక్కడ ఉన్న గోదావరి ఇప్పుడు ఇంతమందికి అన్నం పెడుతోంది, నీళ్లు ఇస్తోంది. ఎప్పుడు? కదిలితే, కదిలి ప్రవహిస్తే. పుట్టుక అక్కడ శంభు, కదిలి ప్రవహించి దేశమంతా తిరిగి వైదిక మతాన్ని నిలబెట్టి మళ్ళీ అందరికీ ప్రబోధం చేసి ఆయనే అన్ని చోట్లకి వచ్చి, ఆయనే తపస్సు చేసి, ఆయనే ఇంటింటికి వచ్చి, ఆయనే ప్రతి ఊరు వచ్చి, ఆయనే దేవాలయాలకి పునఃప్రతిష్ఠ చేసి, ఆయనే చక్రాలు వేసి, ఆయనే దేవతల యొక్క తేజస్సు తగ్గించి, ఆయనే అందరికీ అంత మర్యాద నేర్పితే శంకర శం కరోతి ఇది శంకర. ఇప్పుడు ఆ శం భావయతి ఉత్పాదయతి, అక్కడ పుట్టింది, ఇప్పుడు కరోతి అందించింది. అక్కడ పుట్టింది గోదావరి, ఇక్కడ ప్రవహించి అందరికీ అందింది గోదావరి. పుట్టినది గోదావరి అయితే శంభుమూర్తి, ప్రవహించి మనకు అందింది అయితే శంకరాచార్యుల వారు. కాబట్టి అక్కడ శంభు, ఇక్కడ శంకర. అందుకని ఆ నామం కూడా అలాగే వచ్చింది. కాబట్టి మహానుభావుడు సన్యాసాశ్రమ స్వీకారం చేస్తే తాను దేశమంతటా పర్యటన చేసి వైదిక మతాన్ని నిలబెట్టగలను అని చాలా చిన్న వయస్సులో ఎనిమిదవ ఏటనే సన్యాసాశ్రమ స్వీకారం చేసి లోకమంతటా పర్యటించారు. పర్యటించి మనకందరికీ కూడా మళ్ళీ ఎన్నో ప్రకరణ గ్రంథాలు, స్తోత్రాలు అందించి వైదిక మతము యొక్క ప్రమాణమును నిలబెట్టారు. అలా శంకర భగవత్పాదుల యొక్క అవతారం రావడం మనందరికీ ఎంతో సంతోషకారణం. ఎందుచేత అంటే అలా శంకరాచార్య స్వామి వారి యొక్క అవతారమే వచ్చి ఉండి ఉండకపోతే, కారణం ఏమిటో తెలుసా అండి? మీరు ఒక పెద్ద విషయాన్ని పరిశీలనం చెయ్యాలి. శంకరాచార్య స్వామి వారికి ఏ రో రాజుల ప్రాపకము లేదు. శంకరాచార్యుల వారి జీవితాన్ని మీరు పరిశీలించండి. ఆయన ఏ రాజుగారి అనుగ్రహానికి ఆయన వెంపర్లాడలేదు. నేను ఫలానా రాజుగారి చేయూతతో ప్రచారం చేస్తానని ఆయన చెప్పుకోలేదు. శంకరాచార్యుల వారి ముందున్న పరిస్థితి వేద ప్రమాణము నిలబడిన పరిస్థితి కాదు. చాలా క్లిష్టమైన స్థితిలో శంకరాచార్యులు వారు వచ్చారు. శంకరాచార్యుల వారు వెళ్ళిపోయేటప్పటికి, అవతార పరిసమాప్తి చేసేటప్పటికీ శంకరాచార్య స్వామి వారి అద్వైత సిద్ధాంతాన్ని అంగీకరించి నిలబడిన వారు తప్ప వేరొకటి నమ్మి నిలబడిన వారన్న వారికి లేరు. అందరూ శంకరాచార్య స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్లే, అందరూ శంకరాచార్యుల వారి మార్గంలో వెళ్ళిన వాళ్లే. మీరు గమనించండి జాగ్రత్తగా, అద్వైత సంప్రదాయం శంకరాచార్యుల వారు తీసుకొస్తే తర్వాత కొన్ని సంప్రదాయాలు వచ్చాయి. వచ్చినా అందులోకి కొంతమంది వెళ్ళారేమో. శంకరాచార్యుల వారి కాలంలో అందరూ వెళ్ళిపోవడం మాత్రం జరగలేదు. అది ఒక్క శంకరులకే చెల్లింది. ఒక్క శంకరుల కాలంలోనే అందరూ శంకరాచార్య స్వామి మార్గంలోనే నిలబడ్డారు అద్వైత సంప్రదాయంలో. అందుకే శంకరులు ఒక చోట ఉండి ఒక చోట లేనివారు కారు. ఆయన కంచి కామాక్షి దేవాలయంలో ఎంత కనపడతారో కంచి వరదరాజస్వామి ఆలయంలో కూడా అందుకే అంతా కనపడతారు. మీరు ఇప్పటికీ కంచి వరదరాజస్వామి ఆలయంలో పేరుందేవి అమ్మవారు అంటారు. పేరుందేవి అమ్మవారి దేవాలయంలోకి వెడుతుంటే స్తంభం మీద శంకర భగవత్పాదులు వ్యాసాచార్యుల వారికి నమస్కారం చేస్తుంటే వ్యాసుడు శంకరుల్ని లేవనెత్తి అద్వైతం సత్యం, అద్వైతం సత్యం, అద్వైతం సత్యం అని చెప్తున్నటువంటి మూర్తి ఉంటుంది అక్కడ స్తంభం మీద. శంకరులు శంకరోతీతి శంకర, మహానుభావుడు లోకమునకు సుఖాన్ని అందించినటువంటి వారు, వేద ప్రమాణాన్ని వైదికమైన మార్గాన్ని అందించినటువంటి మహోత్కృష్టమైనటువంటి స్వరూపం శంకర భగవత్పాదులు. అటువంటి శంకర భగవత్పాదులు రావడానికి ముందు గురు పరంపర అని ఒకటి చెప్తాం. నేను మీతో ఎందుకు ఈ మాట మనవి చేస్తున్నానంటే, లోకానికి అసలు ఒక సన్మార్గమును నేర్పాలి అంటే అధ్యాశ్రమి అని ఒక మాట ఉంటుంది సనాతన ధర్మంలో. అధ్యాశ్రమి అన్న మాటకు అర్థం ఆయన ఒక గురువు దగ్గర శిష్యుడిగా ఉండడు.
ఆయన గురువుగారి దగ్గర నేర్చుకున్నాను అని చెప్పడానికి ఏం ఉండదు. అంత మాత్రం చేత ఆయన ఆత్మజ్ఞానం పొందనివాడు అని చెప్పడానికి ఉండదు. ఆయన ఇలా ఆచరిస్తాడు అని చెప్పడానికి ఆచరణ ఏమీ ఉండదు. మీరు ఆయన ఆచరించినట్లు మీరు ఆచరించలేరు. మీరు ఆచరించే ప్రయత్నం చేస్తే మీ ఉన్న మార్గంలోంచి మీరు కింద పడిపోతారు. అది అధ్యాశ్రమి అంటారు. దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారనుకోండి, దత్తాత్రేయ స్వామి వారికి గురువు గారు ఉండరు. లేకపోతే ఆ కొన్ని కొన్ని ఈశ్వరావతారముల యందు శుకబ్రహ్మ ఉన్నారనుకోండి, శుకబ్రహ్మ పుట్టుకతోటే అసలు ఆయనకి వ్యాసుడేదో నేర్పాడని చెప్పడానికి ఏం లేదు. పుట్టి పుట్టగానే పరిగెత్తలేడు కాబట్టి ఆయనకి ఐదేళ్ల వయస్సు వచ్చి ఉపనయనం చేయకముందే ఆయన బ్రహ్మజ్ఞాని అయి ఇల్లు విడిచిపెట్టి అరణ్యాలు పట్టుకుని వెళ్ళిపోయారు. ఎంత వెళ్ళిపోయారంటే ఆయన అసలు శుకబ్రహ్మ బట్టలు కట్టుకుని కూర్చునున్నట్టు మీరు ఎప్పుడైనా ఎక్కడైనా మూర్తిని చూశారా? శుకబ్రహ్మ బట్ట కట్టుకోరు. శుకబ్రహ్మ ఒంటి మీద బట్ట ఉండదు. ఎందుకంటే ఆయనకు అసలు లింగభేదం మనసులోకి ఎక్కదు. ఆయనకి స్త్రీ పురుష విచక్షణ లేదు. ఎందుకు లేదు అంటే ఆయన అసలు ఆ భావన ఆయనకి లేదు, ఆయనకి ఆ మనసు లేదు. ఆయన ఎప్పుడు బ్రాహ్మీమయమూర్తి అయి ఉంటారు పుట్టిన దగ్గర నుంచి అంతే. ఏది మీరు శుకబ్రహ్మలా ఉంటానని చెప్పండి. ఇప్పుడు శుకబ్రహ్మకి గురువు ఎవరని నన్ను అడిగారు అనుకోండి, ఏదో నేను పైకి చెప్పాలి కాబట్టి వ్యాసుడు అనాలేమో కానీ శుకబ్రహ్మ పుట్టుక నుంచి మహానుభావుడు, అంతటి వైరాగ్యం కలిగిన వాడు, అంతటి బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు. పరమేశ్వరుడు అపూర్వ సృష్టి, కొంత కొంతమంది మహాపురుషులను అలా సృష్టించాడు. అటువంటి అధ్యాశ్రమిగా శంకరాచార్యుల వారు వచ్చారనుకోండి, అప్పుడు ఆయన ఎంత జ్ఞానమూర్తి అయి అవతరించినా మనం ఏమంటామంటే శంకరాచార్యుల వారికంటే చెల్లిందండి, మనకెక్కడ చెల్లుతుందండి అంటాం. అందుకని లోకానికి మార్గం నేర్పాలి అంటే ఆయన కూడా ఒక గురువు గారి దగ్గర పాఠం నేర్చుకోవాలి. నేను కూడా ఒక గురువు గారికి శిష్యుణ్ణి అని చెప్పుకోవాలి. తాను ఒక గురువు గారికి శిష్యుణ్ణి అని చెప్పుకోవాలి అంటే అంత గొప్ప గురు పరంపర ఒకటి ఉండాలి. ఆ గురు పరంపరలో శంకరాచార్యుల వారు వచ్చి చేరాలి. చిత్రం ఏంటంటే చూడండి, మనం వంశము అని ఒక మాట ఉంటుంది. ఆ వ్యక్తి ఉన్నాడా లేడా అన్న దాంతో సంబంధం ఉండదు. ఏదో నేను నా కూతుర్ని కన్యాదానం చేస్తున్నాను అనుకోండి, చేసేటప్పుడు మా నాన్నగారు ఉన్నారా లేరా శరీరంతో అన్నదాంతో సంబంధం ఏమి ఉండదు. నా కూతుర్ని కన్యాదానం చేసేటప్పుడు మూడు తరాలు చెప్తాం. ప్రపౌత్రి, పౌత్రి, పుత్రి. నాకు కూతురు, మా నాన్నగారి మనవరాలు, మా తాతగారికి ముని మనవరాలు, ఆమెని కన్యాదానం చేస్తున్నాను అని చెప్తాం. వాళ్ళు ఈ లోకంలో ఉన్నారా ఇప్పుడు? లేరు. లేకపోయినా ఇవాళ నేను కన్యాదానం చేసేటప్పుడు ఆ సంప్రదాయమునకు కట్టుబడి ఉన్నాను కాబట్టి వాళ్ళని కూడా నేను స్మరిస్తాను, తరిస్తారు అని. అలా వంశము కొనసాగుతూ ఉండాలి అని కోరుకుంటాం. వంశం ఆగిపోవాలని కోరుకోరు, వంశం నడవాలి అని కోరుకుంటారు. ముత్తాత, తాత, తండ్రి, కొడుకు, మనవడు, ముని మనవడు అలా నడుస్తూనే ఉండాలి. మరి గురు పరంపర ఎందు గురు పరంపర యందు కూడా గురువుగారి కొడుకు గురువుగారు అవుతాడా? నమస్కారమునకు యోగ్యత మాత్రం గురువుతో సమానము అంది శాస్త్రం. గురువుగారు గురువుగారి కొడుకు ఇద్దరు వస్తే గురువుగారు ఎంత నమస్కార యోగ్యుడో గురువుగారి కొడుకు కూడా అంతే నమస్కార యోగ్యుడు. ఆత్మావై పుత్రనామాసి, గురువుగారే గురువుగారి కొడుకుగా లోకంలో తిరుగుతాడు కాబట్టి అంది శాస్త్రం. అందుకు కదా అశ్వత్థామ పట్ల అంత గౌరవంగా మాట్లాడింది ద్రౌపది. అంత చెయ్యకూడని దుష్కృత్యం చేసి ఉపపాండవుల్ని చంపినా ఆవిడ మహాభారతంలో భాగవతంలో అంత రోధించింది, గురువుతో సమానమయ్యా. ఆ తల్లి, ఆ అశ్వత్థామ తల్లి ఎక్కడ ఏడుస్తోందో పాపం, ఆవిడ గురుపుత్రుడు విడిచిపెట్టేసేయండి అని. అలా గురువుగారి పుత్రుడు నమస్కారానికి గురువుగారు అవుతాడేమో కానీ గురువుగారి కొడుకు గురువుగారి పీఠం మీద కూర్చోవడానికి యోగ్యత పొంది ఉంటాడని చెప్పడం కుదరదు. అందుకే లోకంలో వంశమునందు ఆస్తి ఆ వంశంలో వాళ్ళు పంచుకుంటారు. నా నేను సంపాదించింది ఏమైనా మిగిలిపోతే నా శరీరం పడిపోయేటప్పటికీ నా కొడుకు తీసుకుంటాడు. అలా వంశంలో కడుపున పుట్టిన బిడ్డలు తీసుకుంటారు. గురువుగారి ఆస్తి మాత్రం ఒక్క కడుపున పుట్టిన బిడ్డలకి చెల్లదు. గురువుగారి ఆస్తి ఎవరికి చెందుతుందంటే గురువుగారిని అత్యంత శ్రద్ధతో అనువర్తించిన శిష్యులు ఎవరున్నారో వారికి చెందుతుంది. నా కడుపున పుట్టిన కొడుకు ఉండొచ్చు, కానీ వాడు నా దగ్గర అంత శ్రద్ధతో వినకపోవచ్చు. నేను అంటే ఒక ఉదాహరణకి చెప్తున్నాను. కానీ గురువుగారిని నమ్ముకున్న శిష్యుడు ఒకడు గురువుగారిని అంత ఉపాసన చేశాడు. గురువుగారి నోట మాట వస్తే ఎక్కడ దొల్లి గాలిలోకి వెళ్ళిపోతుందో అని పట్టుకుని దాన్ని అనుష్ఠించాడు. ఇప్పుడు గురువుగారి సంపదంతా ఎవరిదంటే ఆ శిష్యుడిది, ఆయనకి వెళ్ళిపోతుంది ఆ సంపద. అందుకే గురువు త్యాగి, తనదే తనది తనకే ఉండాలి, తన వాళ్లకే ఉండాలని కోరుకోడు, అందరికీ అందాలని కోరుకుంటాడు. కాబట్టి గురు పరంపరలో గురువుగారి కొడుకు గురువుగారు అవడం. మరి ఎలా గురువు అవుతారు అంటే అది ఈశ్వర నిర్ణయం. ఈశ్వర నిర్ణయాన్ని బట్టి గురు పదవి ఎందు నిలబెడతాడు పరమేశ్వరుడు. ఆ పదవి ఎందు ఆయన నిలబెట్టడం ఎంత గొప్పదో ఆ పదవి ఎందు నిలబడడం కూడా అంతే కష్టం. దాని ఎందు అంత జాగ్రత్తగాను ఊంచుకోవలసి ఉంటుంది.